పొగరుబోతు పొట్టేలు. అనగనగా ఒక ఊళ్ళో గోపయ్య అనే చిన్న రైతు ఉండేవాడు. అతని దగ్గర చాలా పొట్టేళ్లు ఉండేవి. వాటిని ఉదయాన్నే అడవికి తోలుకుని వెళ్లి రోజంతా మేపి తిరిగి సాయంత్రానికి ఇంటికి తోలుకుని వచ్చేవాడు. వాటన్నింటికీ సరిపడినంత మేత వేసి యజమాని చాలా బాగా చూసుకునేవాడు. ఆ పొట్టేళ్ల గుంపులో ఉండే ఒక పొట్టేలుకు గర్వం బాగా ఎక్కువ. ఎందుకంటే దానిని చిన్నప్పటి నుండి గోపయ్య ఎంతో ప్రేమగా పెంచాడు. దాంతో తాను మిగతా పొట్టేళ్ల కంటే చాలా గొప్పదాన్నని అది ఎప్పుడూ విర్రవీగేది. ఆ వీధిలో ఎవరు వెళుతున్నా ఇట్టే కోపగించుకుని తన వాడి అయిన కొమ్ములతో వారిని తరిమి తరిమి కుమ్మేది. దాన్ని అందరూ పొగరబోతు పొట్టేలు అనేవారు. ఆ పొగరబోతు పొట్టేలు గురించి గోపయ్యకు ఫిర్యాదు చేసేవారు. పొట్టేలు యజమానికి అదొక తలనొప్పిగా తయారైంది. అతడికి అదంటే ఎంతో ప్రేమ, అందుకని వదులుకోలేడు. కాని వీధిలో వాళ్ళ గొడవ ఎక్కువైంది. అందరితో చర్చించి చివరకు ఒక ఆలోచన చేశాడు. ఆ పొట్టేలు మెడలో గంట కడతాను. అది వస్తుంటే గంట చప్పుడు అవుతుంది కదా, ఎవరైనా సరే దానికి దొరకకుండా పారిపోవచ్చు అన్నాడు. అందుకు అందరూ సరేననడంతో పొగరుబోతు పొట్టేలు మెడలో గంట కట్టాడు గోపయ్య. గంట కట్టడంతో జనం హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. అది వస్తుంటే గంట శబ్దం వినిపించేది. దాంతో ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండేవాళ్లు. పొట్టేలుకు మాత్రం గంట కట్టాక గర్వం బాగా పెరిగిపోయింది. నేను గొప్పదాన్ని కాబట్టి యజమాని నా మెడలో గంట కట్టాడు అని అది మిగతా పొట్టేళ్లతో అనేది. ఆ గంటను చూసుకుని తెగ మురిసిపోయేది. దాని వింత వింత చేష్టలను చూసి మిగతా పొట్టేళ్లన్నీ విస్తుపోయేవి. ఓ రోజు పొగరబోతు పొట్టేలుకు బుద్ధి చెప్పాలని వయసులో పెద్దదైన పొట్టేలు ఒకటి, ఈ గంట నీకు అలంకారం అనుకుని గర్వపడుతున్నావు. నువ్వు అహంకారంతో వీధిలో వచ్చేపోయే వారిని కొమ్ములతో కుమ్ముతున్నావని అందరూ జాగ్రత్తగా ఉండడానికే ఈ గంట కట్టారు. అంతే తప్ప ఇందులో మురిసిపోవడానికంటూ ఏమీ లేదు అంటూ నిజాన్ని చెప్పేసింది. ఆ మాటలు విన్న పొగరబోతు పొట్టేలు ఆలోచనలో పడింది. మొదటి నుంచి అన్ని విషయాలు గుర్తు చేసుకుంది. తనతో పెద్ద పొట్టేలు చెప్పిన మాటలు నిజమని తెలుసుకుంది. వెంటనే బుద్ధి తెచ్చుకుంది. ఆ రోజు నుండి అది వీధిలోని ఎవరి జోలికి పోలేదు. అంతేకాకుండా మిగిలిన పొట్టేళ్లతో స్నేహంగా ఉంటూ యజమాని దగ్గర మంచి పేరు తెచ్చుకుంది. ఆహారపు కొండ. అనగనగా ఒక అడవిలో నది ఒడ్డున ఒక చీమ, ఒక ఎలుక, ఒక కప్ప నివసిస్తూ ఉండేవి. అక్కడికి దగ్గరలో ఒక చిన్న కొండ ఉండేది. దాని పేరు ఆహారపు కొండ.
ఆ ఆహారపు కొండ మీద చీమ ఎలుక కప్పలకు కావలసినంత ఆహారం దొరికేది. అయితే చీమ ఎలుకలు కప్పను తమలో కలుపుకునేవి కావు. కప్ప తెలివి తక్కువదని చీమ ఎలుక అనుకునేవి. దానిని వెక్కిరించేవి, తమ నుంచి దూరంగా ఉంచేవి. కాని కప్ప మాత్రం వాటితో స్నేహం చేసేందుకు ఎప్పుడూ ప్రయత్నించేది. కప్ప ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఆహారం కోసం తొందరగా నడుచుకుంటూ ఆహారపు కొండకు బయలుదేరేది. కాని చీమ ఎలుక మాత్రం ఆలస్యంగా నిద్రలేచిన డొంకదారిలో కప్ప కంటే ముందుగా ఆహారపు కొండ మీదకి చేరుకునేవి. అంతేకాదు, అక్కడవి తమకు కావాల్సిన ఆహారం కంటే ఎక్కువ ఆహారాన్ని తీసుకునేవి. పాపం వెనుకగా వచ్చిన కప్పకు ఏమీ దొరికేది కాదు. సరిపడేంత ఆహారం దొరకక కప్ప రోజు చాలా కష్టాలు పడేది. ఇలా ఉండగా ఒకసారి పెద్ద గాలివాన ఒకటి వచ్చింది. ఆ గాలివానకు అక్కడ నది పొంగింది. నేలంతా బురదమయం అయిపోయింది. అలాంటి కష్ట సమయంలో కూడా కప్పకేమీ ఇబ్బంది కలగలేదు. ఎందుకంటే కప్ప ఉభయజీవి కదా. అది నీళ్లలో చక్కగా అటు ఇటు ఈదుకుంటూ దొరికిన దాన్ని తిన్నది. చీమ ఎలుక చాలా కష్టపడ్డాయి. చీమ పొట్టలోకి నీళ్లు వచ్చాయి. ఎలుక కన్నమైతే నదిలో మునిగిపోయింది. అవి ఎక్కడెక్కడో దాక్కుని తమను తాము కాపాడుకున్నాయి. వర్షం ఆగిపోయాక కప్ప ఆహారం కోసం బురదలో గెంతుకుంటూ కొండ మీదకి ఏమాత్రం శ్రమ లేకుండా త్వరగా వెళ్ళిపోయింది. కాని చీమ ఎలుక మాత్రం అప్పటికే తమకు చాలా ఆలస్యం అవడంతో కంగారుగా ఆహారపు కొండ దగ్గరకు బయలుదేరాయి.
మిత్రమా, కొండ మీదకు ముందుగా వెళ్ళిన కప్ప మన ఆహారాన్ని కూడా ఖాళీ చేసేసి ఉంటుంది.
అంది చీమ.
అవును, మనమిక ఆకలితో మాడడం ఖాయం.
అంది ఎలుక. చివరికి నిరాశతో మెల్లగా కొండ మీదకు వచ్చిన వాటికి అక్కడ చాలినంత ఆహారం కనపడింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా కడుపులు నింపుకున్నాయి. నిజానికి ఆకలి బాధ తెలిసిన కప్ప తనకు కావలసినంత ఆహారం మాత్రమే తీసుకుని వెనుకగా వచ్చే వారి కోసం కూడా ఆహారాన్ని మిగిల్చింది. దాంతో వాటికి కప్ప మనస్తత్వం అర్థమైంది. తాము గతంలో చేసినట్లు అది దొరికినంత తినేసి ఉంటే నేడు తమ పరిస్థితి ఏమయ్యేదో వాటికి తెలిసి వచ్చింది. అవి వెళ్లి కప్పను క్షమాపణ కోరాయి. ఆ తరువాత నుండి కొండ మీద దొరికే ఆహారాన్ని కలిసి తింటూ స్నేహంగా ఉంటూ చీమ ఎలుక కప్పలు సంతోషంగా జీవించసాగాయి. తోక కాలిన కోతి.
ఒక అడవిలో నది ఒడ్డునే ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద గూడుని ఏర్పాటు చేసుకుని కోతి ఒకటి నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆ కోతికి పాయసం చేసుకుని తాగాలని అనిపించింది. వెంటనే అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి ప్రవేశించింది. ఒక ఇంట్లోకి చొరబడి పెద్ద గిన్నెను దొంగిలించింది. అలాగే వేరే వేరే చోట్ల పాయసం చేసుకోవడానికి కావలసినవన్నీ ఎత్తుకొచ్చింది. అడవిలో తను ఉంటున్న చెట్టు క్రిందకు వచ్చి రాళ్లు పేర్చి పొయ్యి పెట్టేసింది. దానిమీద గిన్నెను పెట్టి తర్వాత పాయసం చేసుకోవడానికి అవసరమైనవన్నీ వేసింది. కొంతసేపటికి పాయసం పొంగు వచ్చింది. కానీ దాన్ని కలపడానికి గరిటె మాత్రం లేదు. అందుకని కోతి తన తోకతోనే పాయసాన్ని కలిపింది. ఇంకేం, ఆ కోతికి తోకకాలి మంట పెట్టడంతో అది అరుస్తూ అడవంతా పరుగులు తీయడం మొదలుపెట్టింది. అలా పరుగులు పెడుతున్న కోతిని చూసిన నక్కబావ, ఏం కోతిమిత్రమా, అలా అరుస్తూ బాధపడుతున్నావు, ఏమైంది అని అడిగాడు.
నాకు పాయసం తాగాలనిపించింది. పాయసం కలబెట్టడానికి గరిటె లేదు. అందుకని నా తోక ఎత్తి కలబెట్టాను. అబ్బా మంట
అంది కోతి బాధగా. దానికి నక్కబావ, సరే మా ఇంటికి రా, ఇంట్లో రుచిగా ఏదో ఒకటి ఉంటుంది తిందుగాని అన్నాడు. కోతికి చాలా సంతోషం వేసింది. ఆ సంతోషంలో తోక మంటను కూడా మర్చిపోయింది. ఇద్దరూ కలిసి నక్క ఇంటికి వెళ్లారు. అప్పుడు నక్కబావ తన భార్యను పిలిచి, నా మిత్రుడికి ఆకలిగా ఉందంట, వండినది వేడివేడిగా వడ్డించు అన్నాడు.
నేను ఇంకా వంటేమీ చేయలేదు. నువ్వెళ్ళి ఆ కొండ మీదున్న చెట్టు నుండి మునక్కాయలు కోసుకురా. నీకు నచ్చినట్లు వంట చేసి పెడతాను.
అన్నది నక్క భార్య కోతితో. అసలే ఆకలి మీద ఉందేమో కోతి తొందర తొందరగా వెళ్లి మునక్కాయలు తెచ్చి ఇచ్చింది. నక్క భార్య వాటిని తీసుకుని లోపలికి వెళ్లి వంట ప్రారంభించింది. నక్కబావ కోతితో ముచ్చట్లు పెట్టాడు. కొద్దిసేపటికే గుమగుమల వాసనలు మొదలయ్యాయి. కోతికి నోట్లో నీళ్లూరుతున్నాయి. నక్క భార్య ఇంకా భోజనానికి పిలవలేదు. మిత్రమా, నేను వెళ్లి చూసి వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళాడు నక్కబావ. వెళ్ళినవాడు చాలాసేపైనా వెనక్కి రాలేదు. కోతికి మళ్లీ కడుపులో ఎలుకలు పరిగెత్తడంతో ఆగలేక మెల్లగా వంటగదిలోకి వెళ్లి చూసింది. అక్కడ నక్కబావ అతని భార్య ఇద్దరూ వండినది వేడివేడిగా తినేసి గుర్రు పెట్టి నిద్రపోతూ కనిపించారు. తనకు కొద్దిగా కూడా మిగల్చకుండా గిన్నెలన్నీ ఖాళీ చేసేశారు. కోతి చాలా బాధపడింది. తెలిసి తెలిసి ఈ జిత్తులు మారి నక్కను నమ్మడం నాదే బుద్ధి తక్కువ అనుకుని ఆకలితోనే ఇంటిదారి పట్టింది. నల్లకుక్క దుర్బుద్ధి.
అనగనగా ఒక ఊరిలో నల్లకుక్క ఒకటి ఉండేది. ఆ నల్లకుక్క ఊరి చివరన ఖాళీ స్థలంలో ఉన్న చెత్తకుండీకి యజమాని. ఆ కుక్క చుట్టుప్రక్కల ఇళ్లవారు తిని చెత్తకుండీలోని పారవేసిన విస్తరాకుల్లోని మెతుకులు తింటూ ఆ ఖాళీ స్థలంలో నలుమూలలా తిరుగుతూ ఉండేది. ఏ మూల ఏ చిన్న చప్పుడైనా ఉలిక్కిపడి లేచి చూసేది. ఎప్పుడైనా మరో కుక్క అక్కడికి వచ్చిందంటే దానిమీద గట్టిగా మురిగి ఆ కుక్కను అవతలకు తరిమేసేది. ఆ చెత్తకుండీలో పడవేసిన ఆహారమంతా దాని సొత్తు. దానిని ఎవ్వరూ ముట్టుకోవడానికి వీలు లేదు. అయినా చీమలు, ఈగలు, కాకులు ఆ ఆకుల మీద వాలుతూనే ఉండేవి. ఆ నల్ల కుక్క వాటిని రానిచ్చేది కాదు. ఇలా ఉండగా ఓ పండుగ రోజున రోజూ కంటే ఎక్కువ విస్తరాకులు ఆ స్థలంలో వచ్చి పడ్డాయి. వాటిని చూడగానే నల్ల కుక్కకు పట్టలేనంత ఆనందం కలిగింది. కాని అంతలోనే ఆ కుండీ దగ్గర పడిన పిండి వంటల వాసన పసిగట్టి మరో కుక్క తిందామని అక్కడకు వచ్చింది. ఆ కుక్క రావడమే తడవుగా నల్ల కుక్క దాని మీదకు ఉరికింది. కొత్త కుక్క కూడా పెద్దగా అరుస్తూ నల్ల కుక్క మీద తిరగబడింది. రెండు కుక్కల మధ్య చాలాసేపు పెద్ద కోట్లాటే జరిగింది. ఆ దెబ్బలాటలో విస్తరాకులన్నీ చిందరవందర అయిపోయాయి, మట్టి కొట్టుకుని పోయాయి. చివరకు కొత్త కుక్కను వీధి చివరిదాకా తరిమేసి నల్ల కుక్క ఉగుర్చుకుంటూ తిరిగి వచ్చింది. తీరా చూస్తే విస్తరాకులపైన మట్టి చెత్త పడిపోవడంతో దానికి ఆహారమే కనపడలేదు. కాసేపు అటు ఇటు వెతికి దిగులుగా కూర్చుంది. అక్కడే తిరుగుతున్న ఒక కాకి నెమ్మదిగా వచ్చివాలి నల్లకుక్కను చూసి జాలిగా ఇలా అంది.
మిత్రమా, ఎవరో తిని పారవేసిన విస్తరాకులు నీ సొంతం అనుకుంటావు. ఎవ్వర్నీ దరిచేరనీయవు. ఏ కుక్కైనా వస్తే మీద పడి అరిచి కరిచి తరిమేస్తావు. నీ దెబ్బలాట వల్ల తిందామనుకున్నదంతా ఎలా మట్టిపాలయ్యిందో. నాకే తప్ప ఎవ్వరికీ ఉండకూడదనే నీ దుర్బుద్ధి నీకు కూడా ఆహారం లేకుండా చేసింది. మా కాకులను చూడు, ఎక్కడైనా కొద్దిగా ఆహారం కనబడితే కావు కావుమని కాకులన్నిటినీ పిలుచుకుని వస్తాము. అందరము కలిసి తింటాము. మమ్మల్ని చూసి బుద్ధి తెచ్చుకుంటే నువ్వు బాగుపడతావు.
అని చెప్పి ఎగిరిపోయింది కాకి. ఆకలితో అలసటతో అవస్థపడుతున్న నల్లకుక్కకు కాకి మాటలు నిజమేననిపించాయి. ఆ తరువాత నుండి అది మారి తనకు దొరికిన ఆహారాన్ని మిగిలిన జంతువులు పక్షులతో పంచుకుని తినసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి. అప్పుడే మనకు మంచి జరుగుతుంది. ముగ్గురు మిత్రులు.
ఒక అడవిలో పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మల్లో గూడు కట్టుకుని కాకి ఒకటి నివసిస్తూ ఉండేది. అదే చెట్టుపై ఒక కోతి, చెట్టు తొర్రలో ఒక కుందేలు నివసించేవి. మూడు ఒకే చోట ఉండడం, దాదాపుగా సమాన వయసు అవడంతో వాటి మధ్య స్నేహం ఏర్పడింది. కష్టమైన సుఖమైన అవి మూడు ఎప్పుడూ పంచుకునేవి. అలా కొన్నాళ్లు గడిచాక వాటి స్నేహం గురించి ఆ అడవి అంతటికీ తెలిసేటట్లు చేయడం ఎలాగా అని అవి చాలా తీవ్రంగా ఆలోచించాయి.
కలిసి పనిచేస్తుంటే మనం పది మంది కళ్ళలో పడతాం. అలా మన గురించి, మన స్నేహం గురించి అందరికీ తెలుస్తుంది
అన్నది కాకి. అవును నిజమే, కలిసి వంట చేసుకుందాం అన్నది కోతి.
మరి ఎవరు ఏం పని చేయాలి?
అడిగింది కుందేలు.
ఎవరికి సులభంగా వచ్చిన పని వాళ్ళు చేద్దాం. కుందేలు మిత్రమా, నీవు పుల్లలేరుకురా, నేను గింజలు తెస్తాను. కోతి మిత్రుడు వంట చేస్తాడు
అన్నది కాకి. మిగిలిన రెండు సరేనన్నాయి. అలా వాటి వంట కార్యక్రమం మొదలైంది. అవి మూడు పనులను పంచుకుని ఎంచక్కా వండుకుని హాయిగా కలిసి తినేవి. అడవిలోని జంతువులన్నీ వాటి గురించి చాలా గొప్పగా చెప్పుకోసాగాయి. అలా నెల రోజులు గడిచిందో లేదో ఒక నక్కచూపు వీటి మీద పడింది. వీటికి మంచి పేరు రావడం దానికి అస్సలు ఇష్టం లేదు
ఈ ముగ్గురు మిత్రులను ఎలాగైనా విడగొట్టాలి
అనుకుందది. మూడింటిలోనూ కొంచెం అమాయకంగా ఎవరుంటారు, పొగిడితే ఎవరు పొంగిపోతారు అని ఆలోచించింది. ఇంతకు ముందు తాను రొట్టె ముక్క కోసం కాకిని పొగడ్తల్లో ముంచెత్తిన సంగతి గుర్తొచ్చింది. వెంటనే కాకి దగ్గరకు వెళ్ళి,
కాకిమిత్రమా, ఎంతైనా నువ్వు నువ్వే. మీ ముగ్గురిలోనూ చాలా కష్టపడేదంటే నువ్వే. కుందేలు కోతి పని ఏమున్నది? కడుపులో చల్ల కదలకుండా సుఖంగా ఉంటారు
అన్నది.
అదేం లేదులే, ముగ్గురము బాగానే పనిచేస్తాం. ఎవరికి వీలైనంత పని వాళ్ళం చేస్తాం. వెళ్ళి నీ పని నువ్వు చూసుకో
అన్నది కాకి. అయినా నక్క తన ప్రయత్నం వదల్లేదు. తరువాత విడివిడిగా కుందేలు కోతిలను కలిసి కూడా వాళ్లను పొగుడుతూ మిగిలిన ఇద్దరిని తక్కువ చేసి తిట్టింది. ఆ ఇద్దరి దగ్గర కూడా దాని ఎత్తుగడ పనిచేయలేదు. నెమ్మదిగా చెట్టు దగ్గరకు చేరిన మూడు నక్క పన్నాగం గురించి చర్చించుకున్నాయి. దానికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఒక ఆలోచన చేశాయి. ఆ తరువాత తమను కలిసిన నక్క దగ్గర తమ పథకం అమలు చేశాయి.
నక్కమామ, నువ్వు చాలా బలవంతుడు కదా, మా ముగ్గురితో తాడాట ఆడతావా? ఆ ఆటలో గెలిస్తే నువ్వు చెప్పినట్టే వింటాం
అన్నది కాకి.
ఏది, మీరు ముగ్గురు ఒకవైపు, నేను ఒక్కడినే ఒకవైపు పట్టుకుని లాగేదేనా? ఓ, ఆ ఆట నాకు బాగా వచ్చు, నేనే గెలుస్తాను
ధీమాగా అన్నది నక్క.
గెలిచిన వెంటనే నేను నీకు ఆహారం అయిపోతాను.
అన్నది కుందేలు. కుందేలు మాంసం తిని చాలా కాలం అయిందేమో నక్కకు నోరూరింది.
మరింకెందుకు ఆలస్యం, నాకు బాగా ఆకలిగా ఉంది, వెంటనే ఆట మొదలెట్టండి.
లొట్టలు వేసుకుంటూ తొందర చేసింది నక్క.
వెంటనే ఆట మొదలైంది. తాడుని ఒకవైపు నక్క, మరోవైపు ముగ్గురు స్నేహితులు పట్టుకుని లాగడం మొదలుపెట్టారు. చాలాసేపు ఆట కొనసాగింది. చివరకు అదను చూసి అవి మూడు ఒకేసారి తాడుని వదిలేశాయి. ఇంకేముంది, నక్క దొర్లుకుంటూ దొర్లుకుంటూ వెళ్లి వెనికే ఉన్న పెద్ద బావిలో పడిపోయింది. చూశారా, తన దుష్టబుద్ధితో ముగ్గురు మిత్రులను విడదీయాలని చూసిన జిత్తులు మారి నక్కకు తగిన గుణపాఠమే జరిగింది. కొంప ముంచిన కప్ప తెలివి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక చెరువు. ఆ చెరువులో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. అది చెరువంతా తిరుగుతూ బెకబెకమని అరుస్తూ అల్లరి చేసేది. ఆ చెరువుకి దగ్గరలోనే ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు క్రింద ఉన్న కలుగులో ఎలుక నివసించేది. ఎలుక తన ఆహారం కోసం అడవంతా తిరిగేది. నీటిలో ఉండే కప్పకి నేల మీద ఉండే ఎలుకతో మంచి స్నేహం ఏర్పడింది. ప్రతిరోజు ఉదయాన్నే కప్ప చెరువులోంచి బయటకు వచ్చి చెట్టు క్రిందకు చేరి ఎలుక మిత్రుడిని కలిసేది. ఎలుక కూడా తన స్నేహితుడి రాక కోసం ఎదురు చూసేది. కలిసిమెలిసి అవి రెండూ బోలెడు కబుర్లు చెప్పుకునేవి.
నీవు వచ్చి మాట్లాడుతుంటే నాకు సమయమే తెలియడం లేదు. చాలా సంతోషంగా ఉంది.
అని సంబరపడేది ఎలుక. అలా సాయంత్రం వరకు చాలా సరదాగా గడిపి తిరిగి వచ్చేసేది కప్ప. రాను రాను వాటి మధ్య చిన్న చిన్న గొడవలు ప్రారంభమయ్యాయి. వాటికి కారణం ఎలుకపై కప్పకు చిరుకోపం రావడమే.
ప్రతిరోజు నేనే దాని దగ్గరకు వెళుతున్నాను, కానీ నా దగ్గరకు ఎలుక ఒక్కసారి కూడా రావడం లేదు. ఎలాగైనా నా మిత్రుడికి తగిన బుద్ధి చెప్పాలి.
అనుకుని తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. ఒకరోజు సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చే సమయంలో తన పథకాన్ని అమలు చేయాలనుకుంది కప్ప. దానితో మాట్లాడి వచ్చేసే ముందు మిత్రుడు గమనించకుండా తన కాలికి ఎలుక తోకకి కలిపి తాడును కట్టేసింది. ఆ తర్వాత గెంతుతూ తను ఉంటున్న చెరువు వైపు వెళ్లసాగింది. అది గమనించిన ఎలుక తన తోకకు కట్టిన తాడును కొరికి తెంచబోయింది. కాని దానివల్లైతే కాలేదు. దాంతో తప్పనిసరి కప్ప వెనుకే వెళ్లాల్సి వచ్చింది. చెరువు దగ్గరకు చేరి నీళ్లలోకి కప్ప దిగగానే వెంటనే ఎలుక ఎగిరి దాని వీపు మీద కూర్చుంది. నీళ్లలో అలా కొద్ది దూరం వెళ్ళగానే ఎలుక బరువును కప్ప మోయలేక మునిగిపోసాగింది. ఇదంతా దగ్గరలోనే ఉన్న కొండ మీద నిలబడి చూస్తున్న గద్ద ఒకటి పైనుంచి రివ్వుని ఎగురుకుంటూ వచ్చింది. ఎలుకను తన బలమైన కాళ్లతో పట్టి కొండ మీదకి తీసుకెళ్లిపోయింది. దాని తోకకు తన కాలిని కట్టుకున్న కప్ప కూడా ఎంత ప్రయత్నించినా కట్టును తెంపుకోలేకపోయింది. అది కూడా ఎలుకతో పాటే కొండ మీదకి చేరింది. కప్ప అనాలోచిత చర్య కారణంగా తనతో పాటే ఎలుక కూడా గద్దకు ఆహారమయ్యాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలు మనతో పాటే మన మిత్రులకు హాని కలిగిస్తాయి.